Hello guys, welcome back to our channel Kotha Janta. Video చూస్తున్నప్పుడే లైక్ చేయండి, వీడియో పూర్తిగా చూసాక కామెంట్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్లోకి వస్తే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఈరోజు ఆల్రెడీ తమ్నేల్ చూసి వచ్చారు కదా, దాని గురించి వీడియో నేను ఎక్కడెక్కడ మర్చిపోతానని చెప్పేసి మొత్తం ఎక్కడ ఎక్కడ మర్చిపోతానని అన్నీ రాసుకున్నాను నేను. ఎందుకంటే ఉన్న ఒక మొబైల్లో వీడియో తీస్తున్నా కదా, అందుకని చెప్పేసి వచ్చిన కామెంట్స్ అన్నీ యూట్యూబ్ ఇన్స్టాలో వచ్చిన మెసేజ్లు అన్నీ రాసుకున్నాను నేను మర్చిపోవద్దని. వీడియో చాలా బాగుంటుంది, లాస్ట్ వరకు చూడండి. అండ్ చూసాక ఫీడ్బ్యాక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. మన ఒక్కొక్క ఫీడ్బ్యాక్ ఇంకొకరికి హెల్ప్ అవుతుంది అన్నట్టు, ఒక్కొక్కరికి ఒక స్టోరీకి కనెక్ట్ అవుతారు కదా. చాలా స్టోరీలు ఉన్నాయి నా దగ్గర. అండ్ అత్తయ్య వాళ్ళే రాంగ్ అని కాదు, కొందరు కోడలు వాళ్ళు కూడా రాంగ్ ఉన్నారు. వాళ్ళ గురించి కూడా మనం మాట్లాడుకుందాం, సరేనా? ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే ఇప్పుడు మన మన జనరేషన్కి నా నాతో పాటు పెళ్ళైన, నాకన్నా కొంచెం ముందు పెళ్ళైన వాళ్ళకి, నా జనరేషన్ వాళ్ళకి నేను ఇచ్చే సజెషన్ ఏంటంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ అత్తయ్య వాళ్ళు తిడుతున్నారు, మనం మన ఇంట్లో హ్యాపీగా పెరిగేసి వస్తాం కదా. అంటే ఒక ఎయిటీన్ ట్వంటీ ఇయర్స్ హ్యాపీగా ఒక ప్రిన్సెస్ లాగా పెరిగేసి వచ్చి వీళ్ళకి ఒక స్లేవర్ లాగా, ఒక పనామె లాగా అన్ని పనులు చేస్తుంటే మనకు తెలియని ఫ్రస్ట్రేషన్ అనేది ఒకటి వస్తుంది. వాళ్ళకి తెలిసి తెలియక అత్తయ్య వాళ్ళు ఏమన్నా అంటే ఫస్ట్ పడడానికి ట్రై చేయండి. నేను అదే అనుకుంటా, ఫస్ట్ టైం పడతా, సెకండ్ టైం పడతా, థర్డ్ టైంకి ఇంకా నేను ఎవడి మాట కూడా వినా, అట్లుంటుంది నా మైండ్ సెట్. అట్లా అని చెప్పేసి ఫస్ట్ టైంకే నేను ఎవరికి అగెనెస్ట్ గాను ఫస్ట్ టైం ఇస్తా, లిటరల్గా టైం ఇస్తా. ఎవరన్నా ఏదన్నా తిడితే కూడా అబ్జర్వ్ చేస్తా, సర్లే చూద్దాం వీళ్ళు కోపంలో అన్నారా ఇంకేమన్నారా అని చెప్పేసి ఫస్ట్ టైంకి ఊరుకుంటా, సెకండ్ టైంకి ఊరుకుంటా, థర్డ్ టైంకి అస్సలు ఊరుకోను నేను. ఇది నా మైండ్ సెట్. బట్ అందరు ఈ విషయంలో ఉండని, ఎందుకంటే వాళ్ళు పెద్దవాళ్ళు కాబట్టి కొద్దిగా తగ్గుంటే బెటర్ అనేది నా ఒపీనియన్. సరే, వాళ్ళ గురించి పక్కన పెడదాం. ఇప్పుడు మనకు వచ్చిన రియల్ స్టోరీలు, వాళ్ళ లైఫ్లో వాళ్ళు కష్టపడ్డాయి, వాళ్ళు అనుభవించిన నాకు కొన్ని మెసేజ్లు పెట్టారు. నేను మీ అందరి ముందుకు తీసుకొచ్చా ఆ స్టోరీస్ అన్ని. అండ్ మీరైతే వీడియో మాత్రం లాస్ట్ వరకు చూడండి. ఫస్ట్ స్టోరీ మనకు మనకు ఒక సిస్ చెప్పింది కదా, నేను ఆల్రెడీ వాళ్ళ ఫుల్ స్టోరీ ఏంటంటే తనది అరేంజ్డ్ మ్యారేజ్. మ్యారేజ్ అయ్యి వన్ మంత్ వరకు బాగా చూసుకున్నారంట. ఆఫ్టర్ వన్ మంత్ ఏమైతే అయిపోయిందో అప్పుడు వాళ్ళ ఇంట్లో రూల్స్ ఎలా ఉంటాయంటే, అంటే ఆమె అందరికన్నా ముందు ఫైవ్ ఓ క్లాక్ నిద్రలోంచి లెగాలంట. వాళ్ళకి ఆడపడుచుందంట, ఆమె పెళ్ళి అయిపోయింది, వాళ్ళ హస్బెండ్తో గొడవ అయిపోయి వచ్చి ఇక్కడ ఉంటుందంట, వన్ మంత్ నుంచి ఉంటుందంట. ఆమె వచ్చాక వీళ్ళ గొడవలు అనేవి స్టార్ట్ అయిపోయినాయి అంట. అయితే ఏం చేస్తారంట, అందరికన్నా ముందు ఫైవ్ ఓ క్లాక్ నిద్రలోంచి లేచి బయటంతా ఉడిచేసి ఇంట్లో పనులన్నీ చేసుకొని అందరికి టీలు టిఫిన్లు ఇచ్చి ఆ తర్వాత తను ఫ్రెష్ అవ్వాలి, ఇట్లాంటి రూల్స్ ఉంటాయంట. ఇప్పుడు ఇక్కడ ఏముంది, ఇదొక రూల్. ఇదొక రూల్ అయిపోయినాక ఇంకొకటి ఏంటంటే, వాళ్ళు ఏం మాట్లాడుకున్నా వైఫ్ అండ్ హస్బెండ్ ఏం చేసుకున్నా బయటికి సౌండ్ రాకుండా ఇన్ బిట్వీన్ ఆ నైట్ మాత్రమే జరగాలంట. బయటికి వచ్చాక వైఫ్ అండ్ హస్బెండ్ క్లోజ్గా మాట్లాడుకున్నా, పక్కన పక్కన కూర్చున్నా, కలిసి టీ తాగకూడదు, కలిసి ఫుడ్ తినకూడదు, కలిసి ఒక బైక్ మీద ఇద్దరు పోకూడదు, మూవీస్కి అసలు వెళ్ళకూడదు, ఏం చేయొద్దంటే ఇంట్లో అట్లా ఉండాలంట. అట్లుంటే వాళ్ళకి రెస్పెక్ట్ ఇచ్చినట్టంట.
ఎప్పుడైతే వైఫ్ అండ్ హస్బెండ్ నవ్వుతూ క్లోజ్గా హ్యాపీగా ఉంటారో అది వాళ్ళ పేరెంట్స్కి వాళ్ళ ఆడపడుచుకి ఆ రెస్పెక్ట్ ఇవ్వనట్టంట. వాళ్ళ ఆడపడుచు వస్తుంటే ఈమె చైర్ మీద కూర్చున్న చైర్లో నుంచి లేచేసి చైర్ ఇచ్చేసేయాలంట, చైర్ ఇచ్చేయాలంట. ఇంకా వాళ్ళందరూ తినే వరకు వెయిట్ చేసి వాళ్ళ ఆడపడుచు వాళ్ళ అత్తయ్య వాళ్ళు తిన్న ప్లేట్లు ఉంటాయి కదా, అవి కూడా తనే తీసుకొని తనే క్లీన్ చేయాలంట. ఇదంతా నాకు ఎట్లుందంటే ఏదో మూవీ స్టోర్ లాగా ఉంది. ఇంకా ఈ జనరేషన్లో కూడా అట్లా బిహేవ్ చేస్తారా అని అనిపిస్తుంది. ఉంటాయి కొన్ని కొన్ని కొంత కొంతమంది బ్రెయిన్లెస్ పీపుల్స్ ఉంటారు కదా, వాళ్ళు ఉంటారు. నాకు లిటరల్లీ బాధ అనిపించింది, ఈ ఏం ఎందుకు ఇంత అవసరమా ఇదంతా అని అనిపించింది. ఈ జనరేషన్లో ఇప్పుడు కూడా ఇలాంటి వాళ్ళు ఉన్నారా అనేసి నాకు ఇక్కడ ఒకటి అర్థమవుతుంది. వాళ్ళు తిన్న ప్లేట్లు ఈమె ఎందుకు కడగాలి? ఇప్పుడు అత్తయ్య అయినా సరే ఎవరైనా సరే మనకు కొద్ది హెల్త్ బాగుందన్నప్పుడు కోడలికి హెల్ప్ చేయాలి. హెల్త్ బాగాలేనప్పుడు ఆమె చేయలేనప్పుడు అమ్మా నేను నా వల్ల అవ్వట్లేదు, నేను కూర్చుంటా, నేను ఇప్పుడు రెస్ట్ మోడ్లోకి వెళ్ళిపోయినా, నువ్వే నన్ను చూసుకో అంటే ఓకే. బాగానే ఉండి వీళ్ళ అత్తయ్య వీళ్ళ ఆడపడుచు గో ఇట్లా. ఇంకొక హార్ట్ బ్రేక్ మూమెంట్ ఏంటంటే అంటే పాపం ఆమెకి ఆమె బయట నుంచి అటు ఇటు ఏదో పని చేసుకుంటూ వస్తారు కదా, అప్పటి వరకు ఇట్లా గాసిప్ చేస్తూ చేస్తూ ఆమె రాగానే అది ఆపేస్తారంట వాళ్ళు మాట్లాడడం. మా మాట్లాడడం ఆపేసేసరికి తనకి చాలా బాధ అనిపిస్తుంది అంట. అంటే ఇప్పుడు ఆమె మీద గాసిప్ చేసుకుంటున్నట్టే కదా, అంతా పనులు చేసిన అన్ని అవి చేసినా మళ్ళీ end of the day night వచ్చేసరికి ఏదో ఒక ఇష్యూ పెడతారంట. అరే నీ వైఫ్ ఇట్లా చేసిందిరా, నీ వైఫ్ అట్లా చేసిందని అలా వర్క్ చేసే హస్బెండ్కి వచ్చేసి చాడీలు చెప్పేస్తారంట. అతను వాళ్ళ మమ్మీని చెల్లెళ్ళను ఏమని ఒకసారేమో రివర్స్ అయ్యాడంటే ఎందుకు ఊరికే అదంతా చేస్తున్నా సరే దాని మీద అంటారనేసి, నీ పిల్లలు నీకు ఏదో మందు పెట్టేసింది, నీకేమో చేసేసింది, అది చెప్పినట్టే చేస్తున్నా అట్లా ఇట్లా అని రోడ్డుకి ఎక్కారంట గొడవ పడుకుంటా అరుచుకుంటా. నాకు లిటరల్ అర్థం కాని ఏం విషయం అంటే, నేను విన్నాను ఈ మధ్య కొంతమంది దగ్గర విన్నాను, నా కొడుకుకి ఏం మందు పెట్టిందో ఏం చేసిందో ఏమో అంటారు. ఆ నిజంగానే అదేదో మందు పెడితే అదేదో నా వర్క్ అయితే ఫస్ట్ ఏ ఆడపిల్ల కొడుక్కి పెట్టదమ్మా, అత్తకే పట్టిద్ది, అత్తకే ఆడపడుచులకే పెట్టిద్ది నాకు తెలిసి అయితే. ఏంది ఇవన్నీ సిల్లి సిల్లి మాటలు. సో అట్లా ఫుల్ టార్చర్ చేస్తారంటే ఇంక అప్పటి నుంచి అతను వాళ్ళ మమ్మీని సిస్టర్ని ఏమనలేక వాళ్ళ వైఫ్ని తిడతాడంట. వాళ్ళ వైఫ్ని తిట్టి మళ్ళీ బెడ్రూమ్లోకి వచ్చాక నువ్వేమనుకోకు, నేను వాళ్ళని ఏమనలేను అని చెప్పేసి ఇంత జరుగుతున్నప్పుడు వేరుగా వెళ్ళి కాపురం పెట్టొచ్చు కదా వాళ్ళు అనేసి అన్నాను. అంటే పాపం ఆ సరదా కూడా అయ్యిందంట, వేరుగా కాపురం పెడతామని చెప్పేసి అడిగారంట. అడిగితే వాళ్ళ రిలేటివ్స్ని వాళ్ళని వీళ్ళని పిలిచి పెద్ద పంచాయితే పెట్టిరంట. ఉన్న ఒక్క కొడుకు, ఆ ఒక్క కొడుకు నువ్వు బయటికి వెళ్తే అమ్మ నాన్నని ఎవరు చూసుకుంటారా, ఇందుకేనా నిన్ను పెంచింది, చిన్న ఉన్నప్పటి నుంచి నీకు అన్నం ఇచ్చింది, మిల్క్ ఇచ్చింది, వాటర్ ఇచ్చింది, స్కూల్కి పంపించింది, ఇవన్నీ చేసింది, నీకు పెళ్ళం రాగానే బయటికి వెళ్ళి నువ్వు కాపురం పెట్టి ఆ తల్లిదండ్రులను గాలికి వదిలేస్తావా రోడ్డుకి వదిలేస్తావా అని పెద్ద రామాయణమే పెట్టిరంట. అందరూ ఒకరి తర్వాత వచ్చి ఒక్కొక్కరు half half an hour class పీకి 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 మళ్ళీ వీళ్ళదే తప్పుంది అన్నట్టు వీళ్ళే ఏదో చేసిర్రు అన్నట్టు అట్లా చెప్పేసి వెళ్తారంట వాళ్ళు. వీళ్ళు ఇంకెంత ఎక్స్ట్రాడినరీ అత్త ఆడపడుచున్నారని అంటే వైఫ్ అండ్ హస్బెండ్ బెడ్రూమ్లో ఉంటే విండోస్ నుంచి చూస్తారంట. ఇది ఏ యాంగిల్లో దీన్ని డైజెస్ట్ చేసుకోవాలో నాకు అసలు లిటరల్లీ నాకు అర్థం కూడా కాలేదు. వాళ్ళ పర్సనల్గా వాళ్ళ బెడ్రూమ్లో ఉంటే వీళ్ళు విండోస్ దగ్గరికి వెళ్ళి వింటారంట, విండోస్ దగ్గర నుంచి చూస్తారంట. అది ఏమో మరి ఇట్లాంటి తల్లి చెల్లి నాకు తెలిసి లైఫ్లో వీళ్ళిద్దరు మాత్రమే ఉంటారు, ఇంకెవ్వరు ఉండరు, ఎవరికి ఉండకూడదు కూడా ఇలాంటి వాళ్ళు. అది ఎంత డిస్గస్టింగ్ ఉంది వినడానికైనా సరే. అలా అట్లా వింటారంట, తర్వాత ఆ డిస్కషన్ మళ్ళీ వచ్చి మీరు రాత్రి ఇట్లా మాట్లాడిరు అట్లా మాట్లాడిరు అని చెప్పి గొడవలంట. అట్లీస్ట్ బెడ్రూమ్లో కూడా వాళ్ళకి ప్రశాంతత లేదు. మళ్ళీ ఇల్లు ఇప్పుడు ఇంటి పక్క ఇంటి చుట్టాల దగ్గర పోయి గంటలు గంటలు ముచ్చట్లు పెడతారంట, మా కోడలు ఇట్లా చేస్తుంది, మా కోడలు అట్లా చేస్తుంది, ఆ కర్రీలు సరిగ్గా వండట్లేదు, వంటలు సరిగ్గా చేయట్లేదు. మరి మీరు చేయండి కదా, ఆమెకు చేయడం రావట్లేదు, మీరు చేయండి. ఒక పర్సనే పొద్దున్న నుంచి నైట్ వరకు ఏం చేస్తారు? మీకు ఓపిక ఉన్నప్పుడు చేయాలి కదా. ఇప్పుడు ఒక ఇంటి నుంచి కోడలు వచ్చిందంటే ఏం మీ ఇంట్లో ఏమైనా పని మనిషా పనామేనా ఏంది నాకు అర్థం కాదు. శాలరీ ఇవ్వని పని మనిషా మీకు? ఏందా మాటలేంది, అట్లా విండోస్ నుంచి చూడడం ఏంది? కొంచెమైనా బ్రెయిన్, బుద్ధి, జ్ఞానం, తెలివేమన్నా ఉందా? సర్లే వాళ్ళకి ఆమె కంటే ఏజ్ అయిపోయింది, వాళ్ళ అత్తయ్యని పక్కన పెడదాం, వాళ్ళ ఆడపడుచుంటారు కదా, ఏమమ్మా నీకు కొంచెం కూడా బ్రెయిన్ కానీ బుద్ధి కానీ ఏం లేదా? అన్నం తింటున్నావా, మా ఏమైనా గడ్డీలు ఏమన్నా రోడ్డు మీద ఉండే గడ్డీలు తింటున్నావా? కొంచెమన్నా బుద్ధి ఉందా? ఇట్లాంటి మైండ్ సెట్ ఉన్న ఆడపడుచులు ఎవరన్నా ఉంటే లాగి రెండు పెట్టండి. నిజము ఏంది ఇదేమైనా వరెస్టా? నువ్వు రాగానే చైర్లో నుంచి లేచి ఇవ్వాల్సిన అవసరం ఏముంది? నువ్వు తిన్న ప్లేట్ తనకు అడగాల్సిన అవసరం ఏముంది? నువ్వు నువ్వు చెప్పినట్టే నీ ముందు వాళ్ళ వైఫ్ అండ్ హస్బెండ్ ఎందుకు మాట్లాడకుండా ఉండాలి? ప్రతి ఒక్కరికి చెప్తున్నా, నేను ఒక ఇంటి కోడల్ని, నేను కూడా వెళ్ళి మా పుట్టింట్లో పెత్తనం చేయడానికి లేదు. నేను కూడా నేను వెళ్ళి మా వదిన మీద పెత్తనం చేయడానికి లేదు. నేను ఏమైనా పెత్తనం చేయాలంటే నా మొగుడి మీద, నా అత్తి మావయ్యల మీద, నా ఇంటి మీద నాకు పెత్తనం చేయడానికి ఉంటుంది తప్పితే, నేను వెళ్ళి ఆల్మోస్ట్ ఎప్పుడైతే నా మెల్లో ఆడపిల్ల మెల్లో తాళి పడిందో అప్పుడు వెళ్ళి మనం పుట్టింటి మీద మనం పెత్తనాలు చేయకూడదు. ఎప్పుడైనా సరే మన అన్నయ్యలు, వదిన్లు, మన తమ్ముళ్ళు, మరదలు బాగుండాలని మాత్రమే చూసుకోవాలి. మన పెత్తనము ఎవరి మీద ఉండదు, మమ్మీ డాడీ మీద ఉండదు, అత్తి మామయ్య మీద ఉండదు, ఆడపడుచుల మీద ఉండదు, వదిన్ల మీద ఉండదు, అన్నల మీద ఉండదు, ఎవ్వరి మీద ఉండదు. ఒక్క మన హస్బెండ్ మీదే మనం ఏవైనా రైట్ ఉన్నా లేకున్నా ప్రతి ఆడపిల్లకి అంతే. ఎవరి మీదైనా ఎందుకు పెత్తనాలు చేయాలి? ఎవరినైనా ఎందుకు బాధ పెట్టాలి? అత్తమామయ్యలైనా సరే ఎందుకు బాధ పెట్టాలి? మమ్మీ డాడీనైనా సరే ఎందుకు బాధ పెట్టాలి? మనకంటూ ఏదైనా ఉన్నా లేకున్నా మనకు తాళి కట్టిన మన హస్బెండ్ మనతో ఉన్నవాడిని మాత్రమే అనాలి. మనం తిట్టుకున్న అతన్నే, కొట్టుకున్న అతన్నే, మంచిగా చెప్పుకున్న అతన్నే, ఏదైనా ఇష్యూ ఉన్నా తనతో మాత్రమే డిస్కషన్ చేయాలి. ఇప్పుడు నాకేదో ఇష్యూ ఉంది, వెళ్ళి మా మమ్మీతో చెప్తాను, ఆమె ఇంకేదో చేస్తుంది, ఇంకా అవన్నీ అవసరమా సోదంతా? మనం ఒక ఇంటికి వెళ్ళినప్పుడు ఆ ఇంటి నుంచి వచ్చిన ఆడపిల్ల కూడా అంతే కదా. ఇప్పుడు నేను మా ఇంటికి వెళ్ళి మా వదిని పెంట పెంట చేస్తే ఎట్లుంటుంది? నేను ఇప్పుడు ఇక్కడ నుండి ఎక్స్పెక్ట్ చేస్తాను నా హస్బెండ్ నాకు ఇవి చేయాలి, నా హస్బెండ్ నాకు అవి చేయాలని చెప్పేసి. నేను వెళ్ళి ఇంకొకరి లైఫ్ని డిస్పెక్ట్ డిస్ డిస్టర్బ్ చేయకూడదు కదా, తప్పు కదా అది. ఎంత తప్పు చెప్పండి. ఇట్లాంటి బేవర్స్, ఇట్లాంటి బుర్ర లేని బుద్ధి లేని వాళ్ళు ఉన్నారు చూడు, వాళ్ళు ఏమనాలో కూడా తెలియదు. ఇంకొక స్టోరీ, ఈమె మన సబ్స్క్రైబరే. అమ్ము మా వాళ్ళకి అత్తయ్య లేదు, చనిపోయాడు, మామయ్య ఉన్నాడు, చాలా మంచివాడు అంట, హస్బెండ్ కూడా చాలా మంచివాళ్ళు. వాళ్ళ అబ్బాయి అన్నయ్య వాళ్ళ పిన్ని బాబాయ్ వాళ్ళు ఉంటారు చూడు, వాళ్ళు గొడవకు వస్తారంట. ఎందుకు గొడవకు వస్తారు? వాళ్ళు గొడవ పెడితే వీళ్ళిద్దరి మధ్యలో గొడవలు అవుతాయంట. I mean ఏం చెప్తాం ఇప్పుడు? ఆ బ్రో అయినా ఏం చేస్తాడు? ఎవరిని అనడానికి రాదు కదా, ఎవరిని అనలేక వైఫ్ని అనుకుంటారేమో నాకు తెలియదు. ఎందుకు ఏం అవసరం ఈ చుట్టాలు, ఈ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరికీ మీకు ఏం అవసరం? మీకు లైఫ్ ఉంటుంది కదా, మీ లైఫ్లో మీ ఇంట్లో మీకేం జరుగుతుందో అదే ఆలోచించుకోవాలి. పక్కింటోడి గురించి మీకు ఎందుకు? పక్కింటి ఇప్పుడు వాళ్ళ గొడవలు పెట్టి మీరు ఏం చేస్తారు? వాళ్ళ మధ్యలో ఇష్యూస్ క్రియేట్ చేసి వాళ్ళు గొడవలు పడి వాళ్ళు అరుచుకుంటూ వాళ్ళు ఏడుస్తూ వాళ్ళ మనశ్శాంతి కోల్పోతే మీకేంటి లాభం? మీకేంటి యూజ్? మీకు ఫుడ్ తింటే డైజెస్ట్ అవ్వదా? ఎదుటోళ్ళు బాధపడుతూ, ఎదుటోళ్ళు కష్టాలు పడుతూ, ఎదుటోళ్ళు నరకం చూస్తేనే మీకు డైజెస్ట్ అవుతుందా? ఏం మనుషులు ఇది నాకు అర్థం కాదు. ఇంత క్రూయల్గా, ఇంత యానిమల్స్ కంటే దారుణంగా తయారవుతున్నారు ఏంది నాకు అర్థం కాదు. మనుషులైనా మీరు అసలు? ఎదుటోడు బాధపడాలి అనుకో అనుకునే మైండ్ సెట్ ఏంది అసలు ఫస్ట్ మీకు? ఇట్లాంటి బుర్ర అసలు ఏం ఏ యాంగిల్లో చెప్పాలి మీకు అసలు నాకు అర్థం కాదు. కొంచెమైనా ఆలోచన ఉండాలి కదా. ఒక ఇంటి ఆడపిల్లని బాధ పెట్టే రైట్ మీకు ఎవరు ఇచ్చారు? మోస్ట్ ఆఫ్ the స్టోరీస్లలో నేను లిటరల్గా చెప్తున్నా, ఆడపిల్లకి ఆడపిల్ల శత్రువు అనేది true guys, literally true guys, లిటరల్గా ట్రూ. ఏంటంటే ఏ ఇంట్లో అయినా సరే మామయ్య కష్టాలు పెట్టాడు అనేది ఎక్కడో రేర్ కేసులలో ఉంటుంది. మొత్తం అత్తయ్యే, మా అత్తయ్య ఇట్లా చేస్తుంది, మా అత్తయ్య అట్లా చేస్తుంది, మా ఆడపడుచు ఇట్లా చేస్తుంది, మా ఆడపడుచు అట్లా చేస్తుంది అని ఉంటాయి తప్పితే మా మామయ్య ఇట్లా చేస్తాడు, మా మరిది గారు ఇలా చేస్తాడు, మా బావగారు ఇలా చేస్తారు అనేది ఉండదు. బాయ్స్తో ఎవ్వరికి ఏ తలనొప్పి ఉండదు. ఈ గర్ల్స్కే బుద్ధి ఉండదు, ఏముండదు, నాకు అర్థం కాదు. రాగానే కోడలు రాగానే ఓ రాచకార్యాలు అన్ని చేయడాలు, మందలు మందలు ఆమె మీద గాసిప్ చేయడాలు, నా కోడలు ఇట్లా, నా కోడలు అట్లా, మా వదిన ఇట్లా, మా వదిన అట్లా, ఈ అవసరమా మీకు ఇవన్నీ? అండ్ మోస్ట్లీ ఇంకొక విషయం నేను చెప్తున్నా, పెళ్లికి ముందు ఏ ఆడపిల్ల కూడా అత్తి మామయ్యకి దూరంగా ఉండాలని అనుకోదు. నేను మా అత్తి మామయ్యని బాగా చూసుకోవాలి, నేను వాళ్ళతో మంచి మంచి నేమ్ తెచ్చుకోవాలని మాత్రమే అనుకుంటుంది. లిటరల్ నేను కాదు అందరూ అదే అనుకొని వస్తారు. మేము పెళ్ళయ్యాక ఇక్కడికి వచ్చాక కొన్ని కొన్ని సెగ్మెంట్స్ ఉంటాయి చూడు, హార్ట్ బ్రేక్ అయ్యే మూమెంట్లు నేను నేను అనుభవించిన చూడు, అట్లా ఏవైతే తక్కువ ఒక మాట అనేసి వదిలేస్తారో అప్పుడు దానికి మెంటల్ ఎక్కి కిర్రెక్కి దొబ్బే నువ్వు దొబ్బే నేను వేరేగా కాపురంకి వెళ్తాను అంటారు తప్పితే అంతకు ముందు ప్రతి ఆడపిల్ల ఏం మీరు మీరు చెప్పండి, మీరు రాక్షస కోడళ్ళు అయినా సరే ఎవరైనా సరే చెప్పండి, ఆమె రాక్షసులాగా చేసేదే మీరు, ఆమెను తీసుకొచ్చి బదలాం చేసేదే మీరు, లేనిపోని గాసిప్స్ గాసిప్స్ చెప్పేదే మీరు. నేను పెళ్లికి ముందే ప్రాక్టీస్ చేసి వస్తుందా గొడవలలో? ఇన్ని నేను మాట్లాడుతున్నా అంటే దానికి రీజన్ నా చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ నాతో మాట్లాడిస్తున్నారు. ఇంతకుముందు నాకు ఇది తెలియదు కదా, ఈ ఫ్యామిలీ లైఫ్ తెలియదు కదా, హ్యాపీగా నవ్వుతూ ఆడుతూ కాలేజ్కి వెళ్ళే లైఫ్ స్టైల్ నాది. ఇక్కడికి వచ్చాక నేర్చుకుంటున్నా. Why? Because మీ అందరు కలిసి నేర్పిస్తున్నారు, సరౌండర్స్ అందరు కలిసి. సో మీరు సరిగ్గా చూసుకోండి. ఎక్కడో చదివాను నేను, అరవై ఏళ్ళున్న అత్తకే అర్థం కానప్పుడు ఇరవై ఏళ్ళున్న కోడలు ఏం చేస్తుంది అని చెప్పేసి. మీకే కోడల్ని కంట్రోల్, మీరే కంట్రోల్ పెట్టుకోండి అబ్బా, ఎవరు వద్దన్నారు, మీరు చెప్పినట్టే వింటాం, మీరు ఏం చెప్తే అది చేస్తాం. కొంచెం వాల్యూ ఇవ్వండి, కొంచెం రెస్పెక్ట్ ఇవ్వండి. ఇప్పుడు తప్పులు చేస్తారు. ఇప్పుడు నా స్టోరీ తీసుకోండి, ఇప్పుడు నాది నా స్టోరీ ఎగ్జాంపుల్ చెప్తాను నేను, వేరే వాళ్ళు ఎందుకు.
నే నేను వచ్చాను ఇప్పుడు, నాకు ఏం తెలియదు, జీరో. పెళ్ళయింది, పెళ్ళికి ముందు మా ఇంట్లో ప్రిన్సెస్ లాగా ఉన్నా, వచ్చా వచ్చి ఉన్నాను నేను ఇక్కడ. ఇప్పుడు మహి దగ్గర నేను కాపురం పెట్టాను, నాకు ఏం తెలియదు. మార్నింగ్ సిక్స్కి లెగడం తెలియదు, నాకు టిఫిన్ చేయడం తెలియదు, నాకు లంచ్ చేయడం తెలియదు, నాకు డిన్నర్ చేయడం తెలియదు, నాకు పద్ధతులు తెలియదు, ఏం తెలియదు. ఎందుకంటే నన్ను నాలాగా పెరగనిచ్చారు, నాకు ఇష్టం వచ్చినట్టు పెరిగాను నేను. నాకు పూజలు చేయడం రాదు, ఏం రాదు నాకు. అప్పుడు నాకు ఏం చేయాలి? నా లైఫ్లో ఉండే అత్తయ్య అనే క్యారెక్టర్ ఏం చేయాలి? ఓకే, నేను తప్పు చేస్తాను, నేను మార్నింగ్ లేచి నుంచి పడుకున్నాక మిస్టేక్సే చేస్తాను నేను. అవి మీకు మిస్టేక్స్ అనిపిస్తుంది, నా పుట్టింట్లో వాళ్ళకి మిస్టేక్ మిస్టేక్స్ అనిపించలేదు. అప్పుడు మిస్టేక్స్ అన్నప్పుడు మీరు ఏం చేయాలి? వచ్చి ఒసే అమ్మో నువ్వు చేసింది ఇది తప్పు, ఇది నువ్వు మార్చుకో, మార్చుకోకపోతే బాగోదు అని ఇంకొక రెండు మాటలు ఎక్స్ట్రాగా తిట్టినా అది పెద్ద పెయిన్ అనిపించదు మాకు. ఎప్పుడైతే ఇది ఉంటుంది చూడు, ఈ మాట ఇప్పుడు నేను తప్పు చేశాను గైస్, నేనే కాదు చాలా మంది కొత్తగా వచ్చిన వాళ్ళు తప్పు చేస్తారు. ఆ వాళ్ళు చేసేది తప్పు చేసినప్పుడు అత్తయ్యలు వచ్చి ఏం చెప్పాలి? ఏ నువ్వు ఇట్లా చేసినావమ్మా, ఇది తప్పు, మా ఇళ్ళల్లో ఇట్లా జరగవు, మా ఇంట్లో వేరు అని చెప్పి మార్చుకోవడం వేరు. ఇక్కడ నేను విన్నది ఏంటంటే కొందరు అత్తయ్యలు ఏం చేస్తారు తెలుసా? చెప్పరు, వీళ్ళకి చెప్పరు. కాలనీలో వెళ్ళిపోతారు మార్నింగ్ పొద్దు పొద్దున్నే లేచి బ్రష్ చేసి మరీ టీ తాగి మరి ఎనర్జీ తెచ్చుకొని మరి పోతా పోయి, అమ్మో మా కోడలు ఇట్లా, మా కోడలు అట్లా, మా కోడలికి పని రాదు, మా కోడలికి కర్రీ చేయడం రాదు, మా కోడలికి ఇది రాదు, మా కోడలికి అది రాదు. పెళ్ళైనప్పుడు మీరు ఊహించుకోండి, మీరు స్టార్టింగ్ కాపురంకి వచ్చినప్పుడు మీ మీరు ఊహించుకోండి, మీకు వచ్చా అన్ని? మీకు తెలుసా ఇవన్నీ? తెలిసి చేశారా? మీరెన్ని తిట్లు తినుంటారు, మీరెన్ని కష్టాలు పడి ఉంటారు మీ అత్తయ్యల దగ్గర. అవి మాకెందుకు పెట్టడము? అరే నేను కూడా ఇట్లనే ఇట్లనే స్టార్ట్ అయినా నా కాపురం ఏందో, పోనీలే నేర్చుకుంటుంది, పోనీలే అని చెప్తా అట్లుండదు. నా నా తల మీద తెచ్చి పెట్టాడు వీడు, నేను వద్దన్నా చేసుకున్నాడు వీడు, అది ఇట్లా చేస్తుంది, అది అట్లా చేస్తుంది, అది ఇదయ్యింది, ఇది అదయ్యింది అని వెళ్ళి నువ్వు ఇంకొకరికి చెప్తావు. కొన్ని చెప్పినామే నన్ను ఊరుకుంటుందా? ఆమె ఊరుకోదు. ఆమె వచ్చి డైరెక్ట్గా మళ్ళీ మీ కోడలికే చెప్పింది, అమ్మో మీ అత్తయ్య వచ్చి ఇట్లా చెప్పిందే, నీ మీద గాసిప్స్ చెప్పింది, నీ మీద ఇట్లా అయిందని ఆమె వచ్చి మీకు చెప్తారు. అయిపోయినా అయిపోయి ఈమె చెప్పగానే ఓహో నా మీద నువ్వు ఇట్లా చెప్పినాక నేను నిన్ను చూడాల్సిన అవసరం నాకేంటి? సింపులే కదా. అక్కడనే క్లాషెస్ వస్తాయి, అక్కడనే వేరు కాపురాలు వస్తాయి, అక్కడనే అన్నీ అవుతాయి. ఇప్పుడు చెప్పిన వాళ్ళు వచ్చి నిన్ను చూసుకోరు, ఇప్పుడు నీకు సపోర్టివ్గా ఉన్న నీ కూతురు ఎండ్ ఆఫ్ the day రాదు. ఎన్ని తిట్టినా ఎన్ని కొట్టుకున్నా అత్తయ్యకి కోడలే అవ్వాలి, కోడలికి అత్తయ్య మాత్రమే అవ్వాలి. ఇదొకటి ఆలోచిస్తే ఏ టెన్షన్స్ ఉండవు, ఏ ప్రాబ్లమ్స్ ఉండవు. అండ్ ఇంకొక స్టోరీ అమ్ముగా ఏంటంటే ఇంట్లో ఇద్దరు కోడళ్ళు ఉన్నారంట. ఆమె ఏం చేస్తుందంట, పెద్ద కోడల్ని పెద్దగా పట్టించుకోదంట. అంటే ఆమె పెద్దగా చదువుకోలేదు మా చెల్లెలు బీటెక్. పెద్ద కోడ ఇది ఒక ఇంట్లో ఇద్దరు కోడళ్ళు ఉన్నారంట. ఇది ఇంకా ఏ ఏ యాంగిల్లో చెప్పాలో తెలియదు. ఏందనంటే పెద్ద కోడలు పెద్దగా చదువుకోలేదంటే, చిన్న ఆమె బీటెక్ కంప్లీట్ చేసిందంట, రీసెంట్గా మ్యారేజ్ అయిందంట. ఫస్ట్ నేను ఒక పెళ్ళైన అంటే రెండు నా మా మరిదికి పెళ్ళయ్యే వరకు నన్ను బాగా చూసుకున్నారు. మా మరిదికి పెళ్ళయ్యాక నన్ను అసలు పట్టించుకోవట్లేదు, ప్రతి విషయంలో తనతో కంపేర్ చేసి నన్ను చీప్గా చూస్తున్నారు. నువ్వు స్టైల్గా ఉండవు, నువ్వు సరిగ్గా మాట్లాడవు, నువ్వు సరిగ్గా బిహేవ్ చేయవు అని చెప్పేసి ప్రతి దాంట్లో తనని కంపేర్ చేసి నన్ను అనవసరంగా చాలా బాధ పెడుతున్నారు. ఇది మా హస్బెండ్కి కూడా చెప్తే మా హస్బెండ్ కూడా అర్థం చేసుకోకుండా అన్ అత్తి వాళ్ళకే సపోర్ట్ చేస్తారు, అది నిజమే కదా. నువ్వు సరిగ్గా చీర కట్టుకోవు, సరిగ్గా రెడీ కావు, సరిగ్గా పనులు చేయవు, ఆ పిల్ల ఇలా చేస్తుంది అలా చేస్తుంది అని చెప్పేసి కంపేర్ చేస్తారంట పెద్ద కోడలికి చిన్న కోడలికి. ఇది మినిమం బుద్ధి జ్ఞానం తెలివి ఉన్న వాళ్ళైతే ఇలా చేయరు. ఏ మాత్రం లేని యాసోల్ బ్రెయిన్లెస్ పీపుల్సే ఇలా చేస్తారు లిటరల్. ఒకరితో ఇంకొకరు కంపేర్ చేయడం ఏంటి? మొహం పగలగొట్టే వాళ్ళు లేక ఎలా కంపేర్ చేస్తారు? తను పెళ్ళయింది ఎప్పుడు టెన్ ఇయర్స్ బ్యాక్ అంట. టెన్ ఇయర్స్ బ్యాక్ ఎట్లుందో తను అట్లుంది. తను వచ్చినప్పుడు మీకు అంత నచ్చింది కదా. తను ఈ టెన్ ఇయర్స్ తను నచ్చినప్పుడు సడన్గా ఈ ఇయర్లో నచ్చలేదంటే మార్పు మీలో వచ్చింది, తనలో కాదు కదా. కంపేర్ చేయడం ఏంటి? తన ఏజ్ ఏంటి, తిన ఏజ్ ఏంటి, తను పెరిగిన సిచ్యువేషన్ ఏంటి, తిను పెరిగిన సిచ్యువేషన్ ఏంటి, తను పుట్టిన జనరేషన్ ఏంటి, ఈమె పుట్టిన జనరేషన్ ఏంటి, డిఫరెన్స్ ఉంటాయి కదా, చాలా తేడాలు ఉంటాయి కదా. అలా కంపేర్ చేయడం ఏంటి? ఒక్కొక్కడు ఒక్కొక్క దాంట్లో స్పెషల్ ఉంటాడు. ఆ స్పెషల్ ఏందో చెప్పగలిగితే చెప్పు, చెప్పలేకపోతే ఊరుకో. అంతేగాని నువ్వు కంపేర్ చేయడం ఏంటి? అంత ఇప్పుడు కొత్తగా వచ్చింది కాబట్టి ఈ కోడలు నచ్చింది, పాతగైంది కాబట్టి ఆ కోడలు నచ్చలేదా? మరి ఈ టెన్ ఇయర్స్ తను మీకు ఎంత చేసి ఉంటుంది, మీ ఫ్యామిలీకి ఎంత సఫర్ అయి ఉంటుంది, ఎంత కష్టపడి ఉంటుంది? పెళ్ళంటే ఈజీగానే అయిపోయిందా? తను ఎంత స్ట్రగుల్ ఫేస్ చేస్తే అయ్యాయి అవన్నీ? అవన్నీ ఏం గుర్తుకు రావా? తక్కువని ఈమె మంచిది, ఈమె మంచి లేదు, నువ్వు మంచి, వీళ్ళు కొందరు ఉంటారు కొంచెం కూడా బుర్ర లేకుండా బిహేవ్ చేస్తారు. కంపారిజేషన్ ఏందో నాకు అర్థం కాదు, ఎంత బుద్ధి లేదు ఏం లేదు. ఇంకొకరిది లవ్ మ్యారేజ్ అంట. అయితే అమ్మాయి బాగోదంట, అబ్బాయి బాగుండంట, లవ్ మ్యారేజ్. అయితే నువ్వు ఈ ఇంకొకరు లవ్ మ్యారేజ్ అయితే అమ్మాయి అంతగా బాగోదంట, యావరేజ్గా ఉంటుందంట, బ్రో బాగుంటాడంట. బట్ బాగున్న బ్రో బాగాలేని అమ్మాయిని చేసుకున్నంటే వాళ్ళిద్దరి మధ్యలో ఏదో అండర్స్టాండింగ్ ఉంటుంది, లేదా మంచిది అయి ఉంటుంది, ఇంకేదో ఏదో ఎక్సెట్రా అని మనం అనుకుందాం. పెళ్ళయ్యాక యాక్సెప్ట్ చేసి ఇంటికి తీసుకెళ్లారంట. తీసుకెళ్ళాక ఏం చెప్తారంట ప్రతి ఒక్క అమ్మాయి ఏం బాగాలేదు, అమ్మాయి ఏం బాగుందని, ఏం బాగాలేదు, వీనికి ఇంకా మంచి పిల్ల దొరుకుతుండే, మంచిగా కట్నం వస్తుండే, మంచి అందమైన అమ్మాయి వస్తుండే, ఊరికే ఎందుకు చేసారా పిల్ల ఏం బాగుంది చూడు, జోడు అస్సలు బాగాలేదు చూడనికి, ఇట్లాంటి మాటలు చెప్తారంట. మీ వాడికి కళ్ళు దొబ్బినాయా చేసుకున్నప్పుడు, లవ్ చేసినప్పుడు? లవ్ చేసి చూసి కళ్ళు మూసుకొని అయితే పెళ్లి చేసుకోలేడు కదా, వెంటబడి కావాలనే కదా లవ్ మ్యారేజ్ చేసుకున్నాడు. ఇది కూడా ఇంకొకటి ఎట్లుంటుంది అంటే తక్కువ మన ఒక పెళ్లిలోకి వెళ్ళి ఒక పెళ్లి దగ్గరికి వెళ్ళి ఎవరినైనా చూ ఏ పిల్ల బాగాలేదు, ఏం బాగుంది, ఏముంది, పోనీ ఈ వంకలు పెట్టే వాళ్ళు ఏమన్నా అందగత్తెలా అంటే అది ఉండదు. మళ్ళా వీళ్ళ వీళ్ళు చూసుకుంటే వీళ్ళ మొహాలు సరిగ్గా ఉండదు, ముక్కు సరిగ్గా ఉండదు, కళ్ళు సరిగ్గా ఉండదు, ఏమి నాకు బూతులు వస్తాయి, ఒక్కటి సరిగ్గా ఉండదు. బట్ ఇంకొక దానికి వెళ్ళి వంకలు పెడతారు, అమ్మాయి బాగాలేదు, ఏం నువ్వు బాగున్నావా, నువ్వు అందగత్తవా, ఇడియట్ ఎక్కడో కొంచెం కూడా బుర్ర ఉండదు. అట్లా ఎట్లా చెప్తారు మొహం మీద నువ్వు బాగాలేవు, మరి మా ఊరికి నీకన్నా మంచి అమ్మాయి దొరుకుతుంది, నీ నీకన్నా ఎక్కువ కట్నం ఇచ్చే అమ్మాయి. ఎవడు ఎవడు అడిగాడు వెంటబడి చేసుకోమని? ఎవడు అడిగాడు? వెంట పడ్డోన్నెళ్ళు అడుగు. ఆ పిల్లని ఎందుకు చంపుకు తింటారు అనవసరంగా బాగుంది బాగాలేదు అని? మీ వాడికి కళ్ళు మింగినాయా, ఏమైనా కళ్ళు దొబ్బినాయా తెలియదు వాడికి వెంటబడి పెళ్లి చేసుకున్నప్పుడు కొంచెం కూడా.
యూజ్లెస్ ఫెలోస్ ఎక్కడ కొంచెమన్నా బ్రెయిన్ ఆలోచించాలి కదా. బాగలేదు నువ్వేమన్నా అందగత్తెలా? వీళ్ళు ఏమన్నా ఈ వంకలు పెట్టే వాళ్ళు ఏమన్నా అందగత్తెలా గైస్? నాకు అర్థం కాదు. ఒకరిని ఒకరు చంపుకు తినే వరకు బ్రతకరా? లైఫ్ ఎంత ఇంపార్టెంట్ తెలుసా? ఊరికే వీళ్ళ మీద గాసిప్స్, వాళ్ళ మీద గాసిప్స్, ఈ పిల్ల బాగలేదు, ఆ పిల్ల బాగుంది. ఒక నువ్వు వెళ్ళి ఇప్పుడు నువ్వు బాగలేవు అని చెప్పే ముందు మనం వెళ్ళి ఫస్ట్ మిర్రర్లో చూసుకోవాలి. ఇప్పుడు నేను వెళ్ళి ఎవరికన్నా నువ్వు బాగలేవు అని అనే ముందు నన్ను నేను మిర్రర్లో చూసుకోవాలి, నాలో ఎన్ని వంకలు ఉన్నాయి, నేను ఎలా ఉన్నాను అని. అప్పుడు అప్పుడైతే బుద్ధి వస్తుంది ఇంకొకరికి. బాగలేదు అని ఎవరన్నా అంటారు కదా, అప్పుడు టక్కుమని వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఇట్లా మిర్రర్ పెట్టాలి గైస్. లిటరల్గా చాలా తప్పు అది, బాడీ షేమింగ్ చేయకూడదు, అర్థమైందా? వాళ్ళిద్దరు లవ్ చేసి ఆయనకి ఏం నచ్చింది తనలో, ఏమో ఆయనకు బాగుందేమో, ఆయనకు ఆమె నచ్చిందేమో, మీరెవరు చెప్పడానికి? ప్రతి ఓరు లవ్ మ్యారేజ్ అనగానే మీరు పడిపోతారు ఇట్లా. కట్నాలు తాలేరు, అమ్మాయిలు అందంగా లేరు, అమ్మాయిలు ఇట్లున్నారు, పెద్ద అందగత్తలు మరి మోనాలిసా గైస్ అందరూ అప్పారు అందరూ. ఇదొకటి. ఇంతకన్నా డిస్గస్టింగ్ ఇంకొకటి ఉంది, అర్థమవుతుందా? అమ్మో ఇప్పటికే ట్వంటీ మినిట్స్ అయిపోయింది మాట్లాడుకుంటూ పోతే నాకే ఎక్కలేని ఫ్రస్ట్రేషన్ అనేది వచ్చింది. పాపం అనిపిస్తుంది కదా, కొన్ని కొన్ని పెయిన్స్ అవి ఒక ఆడపిల్లకే అర్థమవుతుంది. బట్ ఇప్పటి వరకు ఇందులో వీటిలో ఒకటే చెప్తాను నేను, ఇవన్నిటికి సొల్యూషన్స్ అట్లని చెప్పేసి ఫస్ట్ అత్తయ్య వాళ్ళతో కలిసి ఉండడానికే ట్రై చేయండి, వాళ్ళు చాలా ఇంపార్టెంట్ మనకి. ఎలాగ మన మమ్మీ వాళ్ళని వదిలేస్తాం, ఎండ్ ఆఫ్ the day ఉండాల్సిన వాళ్ళతో కాబట్టి ఆల్మోస్ట్ ఒకసారి కూర్చోబెట్టండి. ప్రతి అత్తయ్యలు కూడా దండం పెట్టి చెప్తున్నాను నేను, మీ కోడల్లో ఏదన్నా నచ్చకపోతే తనను కూర్చోబెట్టి, అమ్మ నీలో మాకు ఇది నచ్చట్లేదు, లేదా వస్తే నీలో మాకు ఇది నచ్చట్లేదు, ఇది నువ్వు మార్చుకో, లేదా ఇది ఇట్లా అని చెప్పేసి ఆమెకు చెప్పండి. ఊర్లో ఉన్న వాళ్ళందరికీ ఫోన్ చేసి అక్క నా కోడలు ఇట్లా, నా కోడలు అట్లా, మేము ఇట్లా తెచ్చుకున్నాం, మా తలకు వచ్చింది, మీరు కాదు ఆ పిల్ల కూడా అదే అనుకుంటే ఈ దళిద్రం ఫ్యామిలీ వచ్చి నా తలకు పడిందిరా, ఎక్కడొచ్చి తగులుకున్నారు నాకు, ఎక్కడొచ్చి పడి సచ్చారు అని చెప్పి ఆమె ఫీలింగ్ కూడా అదే. వీడు కాకపోతే ఏ హృతిక్ రోషన్ వచ్చేవాడు, ఏ ప్రభాస వచ్చేవాడు అని మాకు డ్రీమ్స్ ఉంటాయి. ఏం చేస్తాం, అన్నీ సర్దుకొని పోతున్నాం. అర్థం చేసుకోండి, ఈ జనరేషన్లో కూడా ఇంకా నైన్టీన్ ఫార్టీ లాగా చేయొద్దు. ఒకవేళ తప్పులు ఉంటే డెఫినెట్గా కొత్త కోడళ్ళము మాకు తెలియక చాలా చాలా మిస్టేక్స్ చేస్తాం. నేనే డైలీ ఏదో ఒకటి చేస్తూనే ఉంటాను. నేను నేను చేసే పనులు మా ఆయనకే నచ్చవు, ఇంకా ఆయన ప్లేస్లో ఉంటే మా అత్త ఇంకా డైలీ తన్నేదేమో నాకు నాకు తెలిసి. నేను అన్ని మిస్టేకులు చేస్తాను, నేను ఆడుకుంటాను, తింగర్ తింగర్ పనులు చేస్తాను. అప్పుడు నా దగ్గరికి వచ్చి వస్తే అమ్ము నువ్వు ఏందే నాకు ఇట్లా చేస్తున్నావు, ఇది నువ్వు కాదు, ఇట్లా నేర్చుకో అని నాకు చెప్తే బాగుంటుంది. కానీ వెళ్ళి ఊర్లో అందరికి వెళ్ళి మా అమ్మ అమ్మ మా వాడు తీసుకొచ్చి మా తల మీద పెట్టాడు, ఇది ఎక్కడి నుంచి మాకు తగులుకుంది, దీని దీనివల్ల మా పద్ధతులు పోయినాయి. ఇప్పుడు యాజ్గా ఒకటి చెప్పండి, చాలా మెసేజ్లు ఉన్నాయి, ఇప్పటికే టైం అయితే చాలా ఓవర్గా అయిపోయింది. మీకు కావాలంటే కింద పార్ట్ టూ అడగండి, పార్ట్ టూ కూడా చెప్తాను, ఇంకా స్టోరీస్ చాలా ఉన్నాయి. And thank you so much. నేనే నాకు తెలియకుండా ఇట్లా ఇట్లా ఏమేమో ఒర్లినా చూసుకోవాలి ఇంకా మళ్ళీ ఎడిట్ చేసేటప్పుడు వీడియోలో ఏముంది ఏంటి అని. కానీ నిజంగా బాధ అనిపిస్తుంది. మనము మన హస్బెండ్ మీద మాత్రమే మనకు హక్కు, ఎవ్వరి మీద హక్కు లేదు. నాకు కూడా మీకు కూడా అంతే. మీరు వెళ్ళేసి మీ అన్నయ్యల లైఫ్ మీద చేయడానికి పెత్తనం చేయడానికి లేదు. వన్స్ పెళ్ళయిందా అంతే, నీకైనా నాకైనా అందరికీ వరల్డ్లో అందరు అమ్మాయిలకి చెప్తున్నా, మనం వెళ్ళి పుట్టిన మీద చెప్పడానికి ఏం లేదు. మన లైఫ్ని మనం మనకి ఏమంటారు, మన మన తలరాత బాగుంటే మంచి హస్బెండ్, తలరాత బాగాలేకపోతే పిచ్చి హస్బెండ్, అంతే. ఇప్పుడు నా హస్బెండ్లో కూడా చాలా మైనస్లు ఉన్నాయి. అట్లా అని చెప్పేసి నేను మా పుట్టింటికి వెళ్ళి ఇప్పుడు అయినా మనకు రైట్ లేదు. మన పుట్టింటి మన వదినల మీద మన వదినలను మరదలను అనే రైట్ మనకు లేదు. నాకైతే లేదు. నాకు వదినలు ఉన్నారు, వాళ్ళని అనే రైట్ వన్ పర్సెంట్ కూడా లేదు. వాళ్ళ లైఫ్ ఏందో వాళ్ళు ఏందో వాళ్ళు పడతారు, నా లైఫ్ ఏందో నేనేంటో నేను పడాలి, అంతే. ఇంకొక స్టేజ్ వస్తే నేను వెళ్ళి మా మా హస్బెండ్ని మా అత్తీని మా మామయ్యని అనుకోవచ్చేమో తప్పితే నేను వెళ్ళేసి మా పుట్టింటి మీద పెత్తనం చేయాల్సింది లేదు, పెత్తనం చేయాల్సిన అవసరం కూడా లేదు. ఇది ట్రూత్. ఇట్లాంటి వాళ్ళు ఎవరన్నా ఉంటే ఒకసారి నీ వీడియో చూస్తే కొద్దిగా మారండి. ఇట్లాంటి లేడీస్ ఉంటే ఆడపిల్లలకి ఆడపిల్లలే. ఇప్పుడు ఒక ఇంటికి కోడల్ని నేను అక్కడ వెళ్ళి బాధలు పడుతుంది నేనే, ఒక ఇంటికి ఆడపడుచు నేను ఇక్కడికి వెళ్ళి బాధలు పెడుతుంది నేనే. సో మారాల్సింది మనమే, మారితే చాలా బాగుంటుంది. సో మారదాం. అండ్ పార్ట్ టూ కావాలంటే కింద కామెంట్ చేయండి, లేదంటే లేదు. అండ్ మీ ఫీడ్బ్యాక్ కంపల్సరీ ఇవ్వండి. మీరు ఎలాంటి ప్రాబ్లమ్స్ క్రియేట్ చేస్తున్నారు అలా మన ద్వారా వీడియో ముందుకెళ్తే బాగుంటుంది కదా, తెలియని వాళ్ళకి కొద్దిగా అవేర్నెస్ వస్తుంది. సో గర్ల్స్ మీరైతే అస్సలు బాధపడకండి, సిచ్యువేషన్స్ వస్తాయి, టైమ్స్ వస్తాయి. వాళ్ళు మాట్లాడకపోతే ఏంటి, మనం వాళ్ళతో కూర్చొని మాట్లాడదాం. అత్తయ్యని కానీ ఆడపడుచుని కానీ కూర్చొని మాట్లాడండి. నాకు ఖచ్చితంగా ఫ్యామిలీతో కలిసి ఉండమనే చెప్తాను నేను, విడిపోవద్దని అయితే నేనైతే చెప్తాను. నా ఎందుకంటే నాకంటే నాకైతే ఏమంటారు పెద్ద ఫ్యామిలీ అంటే నాకు ఇష్టం. నేను పెద్ద ఫ్యామిలీలోనే పెరిగాను కాబట్టి నేను చెప్తున్నాను. పెద్ద ఫ్యామిలీలో ఉండే స్ట్రగుల్స్ నేను చూడలేదు, ఎందుకంటే నేను నేను ఆ ఇంటికి ఆడపడుచును కాబట్టి నాకు ఆ ఫ్యామిలీలో కష్టాలు తెలియలేదు. నేను ఇప్పుడు మా ఇంటికి మా బిగ్ ఫ్యామిలీలోకి వచ్చిన మా వదినలకు ఆ ఇంట్లో ఉండే కష్టాలు ఏంటో తెలుస్తాయి. ఎందుకంటే ఏ ఇంట్లో అయినా ఆడపిల్లకి కష్టం ఉండదు, కోడలికే కష్టం ఉంటుంది. ఇంకా ఫర్దర్గా ఫ్యూచర్లో చూడాలి, చూద్దాం మన లైఫ్ ఎట్లుందో తెలియదు. అండ్ మోస్ట్లీ ఇంకొకటి ఏందో ఏమన్నా చెప్పాలంటే ఏవి ఎన్ని జరిగినా హస్బెండ్ అనేవాడు కరెక్ట్గా ఉంటే ఏదైనా హ్యాండిల్ చేయగలుగుతాము. లిటరలీ మా లైఫ్ తీసుకోండి, మా సైడ్ అత్త వాళ్ళు అయితే ఇప్పటివరకు నన్ను ఏమనలేరు పాపం, వాళ్ళని నేనేం తీసుకురాను. ఒకవేళ వాళ్ళు ఏదైనా అన్నా ఫస్ట్ పడడానికి నేను రెడీ ఉంటా, పోనీలే పెద్దవాళ్ళని చెప్పేసి ఒకటి రెండు మాటలు పడడానికి నేను రెడీ ఉన్నా, మహి పడడు, పన పడనివ్వడు. ఆయన అట్లీస్ట్ ఒక్క మాట కూడా అన్నివ్వడు, మీరు అనాల్సిన అవసరం లేదు, డైరెక్ట్ ఇదే కావాలి. ఒకవేళ నేను పడ్డానికి రెడీ ఉన్నా మన హస్బెండ్ అండ్ మహి ఏదైతే ఉందో మీరు ఏమన్నా అనాలంటే నన్ను అనండి, మీరు ఆ పిల్లని అనాల్సిన అవసరం లేదు, అన్నా పడను. ఏదైనా గాసిప్ పిచ్చింగ్ చేసుకున్నా వాళ్ళ వీడియో వెనకాల మేబీ ఇప్పుడు వీడియో చూసినప్పుడు ఎప్పుడో ఏమన్నా అనుకుంటారేమో తప్పితే తెలియదు, కానీ వచ్చి ముందుకొచ్చి అనేదైతే ఉండదు, అనేంత వరకు కూడా తీసుకురాడు. ఆయన డైరెక్ట్ చెప్తాడు, ఎవరు అనాల్సిన అవసరం లేదు అని చెప్పేసి. ఇలా ఉండాలి ప్రతి హస్బెండ్ కూడా అలాగే ఉండాలి. అలా అని చెప్పి నేను వెళ్ళి ఇప్పుడు వాళ్ళ పేరెంట్స్ తిట్టమని కూడా చెప్పడం నాకు మహి మహి నాకు కూడా అదే చెప్తాడు, ఎవరిని వచ్చినా నేను చూసుకుంటా, నువ్వు ఇన్వాల్వ్ కాకు, నీకు అవసరం లేదు ఇదంతా, నువ్వు బుర్రకేసుకోకు అంతే. వాళ్ళైనా సరే నేనే చూసుకుంటా, నువ్వైనా సరే నేనే చూసుకుంటా అంతే. నాకు ఫ్యామిలీకి మధ్యలో మహి ఉంటాడు, అట్లే ఉంటాడు స్టాచ్యూ లాగా అటు ఇటు మధ్యలో ఉంటాడు. వాళ్ళ నుంచి నాకు రానివ్వడు, నా నుంచి వాళ్ళకి వెళ్ళనివ్వడు. ట్రూగా ఒక అబ్బాయి అయితే అలాగే ఉండాలంతే. పెళ్ళానికి సపోర్ట్ చేసి అమ్మ నాన్నలను తక్కువ చేయకూడదు, అమ్మ నాన్నలకు సపోర్ట్ చేసి పెళ్ళానికి తక్కువ చేయకూడదు. మా మహికి వాళ్ళకి వేరే ఇష్యూస్ ఉండడం వల్ల వాటి వల్ల క్లాషెస్ వచ్చినాయి తప్పితే మ్యారేజ్ తర్వాత మాకు మాకు క్లాషెస్ అనేవి చాలా తక్కువ వస్తాయి. రానివ్వడు కూడా, అవి ఆపేస్తాడు, రావద్దు అవసరం లేదు అని. ప్రతి అబ్బాయి ఇలాగే ఉండాలి, ఆడపిల్లని అర్థం చేసుకుని. పార్ట్ టూ కోసం కింద కామెంట్ చేయండి. And thank you so much, love you, bye.